మనమంతా చూస్తున్నాం ఎప్పుడో ఎప్పుడూ ఎదురు చూస్తున్నాం ఎంత ఆచార్య దేవ విశ్వవిఖ్యాత నట సార్వభౌమ ఎన్టీఆర్ గారి అమోఘమైన అద్భుతమైనటువంటి ప్రపంచం అంతా పేరు ప్రఖ్యాతులు సంపాదించిన దుర్యోధనటి పాత్ర వారే రెడీగా ఉన్నారు సిద్ధంగా ఉన్నారు శాసనసభ ఉప సభాపతి ఆర్ఆర్ఆర్ గా ప్రసిద్ధి చెందిన రఘురామ రఘురామకృష్ణన్ రాజు గారి దుర్యోధన ఏక పాత్రాభినయం ఒకసారి మనం ముందుగానే తర్కాలకు పని అందిద్దామా సార్ ప్లీజ్ ఏమంటివి ఏమంటివి సోత జాశులకిందు నిలువ అర్హత లేదందువా ఎంత మాట ఎంత మాట ఇది క్షాత్ర పరీక్షయే గాని క్షత్రియ పరీక్ష కాదే ఇది కుల పరీక్షయే అందువా నీ తండ్రి భరద్వాజుని సంభవ మెట్టిది అతి దుబుక్ష దుభుక్షాకరమైన నీ సంభవేది అంత కులన పుట్టితివి కదయా నీదే కులము అంతియేగాక ఈ ఆ కుల కురువైన వసుష్ఠుడు తేవకి వేషయగు వురసి పుత్రుడు కాడా ఆయన కులము ఆయన పంచమజాతి కనేయగు అరుంధదేయుడు శక్తిని ఆశక్తి శక్తి చండంగానే పరాశరుని ఆ పరాశరు కళ్ళు కొడుతైన మచ్చగానే మా తాత వ్యాసుని ఆ వ్యాసుడు పిత పితామహి అంబికతో నా తండ్రిని పిల పితామహి అంబాబికతో నా పిన తండ్రి పాండురాజును మా ఇంటి దాసితో నిర్మాణ సర్వడని మీ అందరితో చీర్చించబడుతున్నా ఈ విజురదేవుని కలలేదాన్ని చెప్పింద్రబీత ప్రాధాన్యములతో సంకరమైన మా గురువంశము